గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి ఇంటి ముందర అయితే తోలినాము. ఇంకా నేనైతే మీకు రోజు వీడియో పెడుతూ ఉంటాను కాబట్టి బాగా మంచిగా చూసి సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా పల్లెటూరులో వాతావరణం ఎట్లుంటుంది, మేమైతే రోజు ఏం పనులు చేస్తున్నాం అనేది నేను రోజు అయితే మీకు తెలియజేస్తూ ఉంటాను. కానీ వీడియో కూడా తీద్దాం అనుకుంటాను, కుదరదు. ఇంకా గొర్రెల కాడికి వస్తాను కాబట్టి పొద్దునే ఏం పని ఉండదు అనేసి తీసుకు తీసి మీకు వీడియో అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇంకా టమోటా అయితే దింపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు, అది కూడా మీకు వీడియో పెడదాం అనుకున్నాను. కానీ కానీ ఇంకా నేనైతే పొద్దున్నే ఇదే వీడియోలో షేర్ చేసింటాననేసి ఇంకా వీడియో అయితే పెట్టాను. అవి కూడా తీసి నేనైతే గ్యాలరీలో పెట్టుకొని మీకు చెప్పు షేర్ చేస్తూనే ఉంటాను. ఇంకా టమోటాలు అయితే తెంపుతున్నాము, మళ్ళీ టమోటా పేరు నాటుతున్నాము. ఇంకా మొక్కజొన్న అయితే తెంపేది అయితే అయిపోయింది. ఇంకా అవన్నీ మొత్తం అయితే షేర్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఏం పనులు చేస్తూ ఉంటాము రోజు అనేది అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. విలేజ్ అంటే పల్లెటూరు వాతావరణం అయితే ఇట్లుంటుంది, మార్నింగ్ ఎట్లుంటుంది, ఈవినింగ్ ఎట్లుంటుంది, ఏ ఏ పనులు చేస్తుంటారు అనేది షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా డైలీ చేసే పనులు అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇంకా ఒక రోజు ఒక్కొక్క రోజు అయితే గిన చాలా వీడియోలు అయితే తప్పిపోయినాయి. కానీ ఒక రోజు ఐదు రోజు అయితే కంపల్సరీ ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. బాగా మంచిగానే సపోర్ట్ చేస్తా అన్నారు.
నన్ను.